ఇంకా మా అక్కలు అయితే మార్నింగ్ వెళ్ళిపోయారు. మేము వాళ్ళు అంటే వైజాగ్ నుంచి ఎయిట్ ట్వంటీకి చేయించుకున్న ట్రైన్, వాళ్ళని మేము మార్నింగ్ సిక్స్కి ఇక్కడ కాంప్లెక్స్లో బస్ ఎక్కించేసి వచ్చేసాం. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతే ఇంక మనకి మళ్ళీ రొటీన్, పిల్లల స్కూలు, ఇంక ఇంట్లో డైలీ మనం ఉన్నట్టే ఉంటాం కదా. ఇంకా ఈరోజు నేనైతే ఇంకా హెయిర్కి ఆయిల్ పెట్టుకుంటున్నాను.
చేయి చూపించి నీ పేరు నా పేరు పోలేదా. ఇంకా నైట్ మేము బీచ్ దగ్గర నుంచి వచ్చి పడుకున్నప్పటికి టూ అయిపోయింది. అంటే అందరం భోంచేసి మళ్ళీ పడుకున్నప్పటికి మా అక్క మా బావ తినలేదు, కానీ మేమందరం కొంచెం కొంచెం తినేసి పడుకున్నాం. కానీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వాళ్ళని కాంప్లెక్స్లో డ్రాప్ చేయడానికైతే ఇంకా సిక్స్కి లేవాల్సి వచ్చింది. ఇంకా త్రీ డేస్ నుంచి అయితే ప్రాపర్ స్లీపింగ్ అయితే లేదు ఎవరికి కూడా. ఇంకా అలా తిరుగుతూనే ఉన్నాం కదా, ఇంకా చాలా అంటే చాలా తలనొప్పిగా ఉంది. ఇంకా ఎప్పుడు కొంచెం టైం దొరికితే పడుకుందామా అన్నట్టున్నాను, కానీ టైం ఏం దొరకలేదు. ఎందుకంటే నేను ఇలా వంట అయినప్పటికీ మళ్ళీ పిల్లలకి తినిపించడం, ఈలోపు మా వదిన వాళ్ళు కూడా బ్యాగ్ సర్దేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి కూడా ఈవినింగ్ బస్ కాబట్టి ఇంకా వాళ్ళు కూడా రెడీ అయిపోతున్నారు. కొద్దిసేపు వాళ్ళ దగ్గర కూడా స్పెండ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి అక్కడికి వెళ్ళాను.
పాట నేర్చుకో వచ్చేటప్పటికి. ఆ? ఏం పాట? ఆ, నేర్చుకో, పాడు చక్కగా. వింటావా?
Bye bye bye.
Bye Raji.
Subscribe to our channel.
నువ్వు Subscribe చేసుకో ముందు.
Bye. నాకు ఛానల్ ఆంటీ పంపిస్తాను, పంపించండి.
వీళ్ళని బస్సు ఎక్కడైతే ఎక్కించాలో అక్కడికి తీసుకురావడానికి అయితే నేను ఇంకా మోక్ష, సాక్షి, మా పెద్ద వదిన, ఇంకా మా వారు అందరం అయితే వచ్చాము. జషు కూడా వచ్చాడు ల్యాబ్ నుంచి. ఇంకా వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసిన తర్వాత మేమైతే ఇంక ఇంటికి బయలుదేరడానికైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇంకా బస్ మూవ్ అవ్వలేదని చెప్పేసి వాళ్ళు ఇంకా మాతో మాట్లాడుతున్నారు. బస్ మూవ్ అయిన తర్వాత ఇంకా మేమందరం కూడా ఇంటికి బయలుదేరాం. బయలుదేరినప్పుడు అయితే మోక్ష ఇంకా వాళ్ళ బావ స్కూటీ మీద అయితే వస్తానని చెప్పేసి వాళ్ళ బావ బండి అయితే ఎక్కేసింది. ఇంకా పొద్దున్నుంచి అంత అలసిపోయిన నాకు చూస్తున్నారు కదా, క్వార్టర్ లెస్ లెవెన్ అయ్యింది. ఇప్పటికొచ్చి కూడా ఇంకా పడుకోలేదు. ఎందుకంటే వాళ్ళకంటే ఇప్పుడు మళ్ళీ ఆకలేస్తుందంట. ఎయిట్కి అలా భోజనం పెట్టేస్తాను, మళ్ళీ లేట్ నైట్ వాళ్ళ డాడీ కోసం ఉంటారు కదా, ఇప్పుడు ఆకలేస్తుందని చెప్పాక మళ్ళీ వాళ్ళ కోసం ఈ బత్తాయి అనేది ఒలిచి పెడుతున్నాను. ఇంకా పిల్లలు పుట్టాక అంతే కదా, మన టైమింగ్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా మీ ఇంట్లో పిల్లలు ఎలా ఉంటారు అనేది కూడా కామెంట్ చేయండి.